నేను బాగా చదువుతానండి. కానీ నాకసలు మార్క్సే రావు ఎగ్జామ్‌లో. నేను చాలా అంటే చాలా బాగా చదువుతాను. కానీ నా రిజల్ట్ అసలు బానే ఉండదు. అసలు ఎగ్జామ్‌లో గుర్తుకు రాదు నేను చదివింది. నేను నేర్చుకుంది. ఎగ్జామ్‌లో అసలు నేను ఏదైతే నేర్చుకున్నానో ఎగ్జామ్‌లో రాయాలని, ఆ క్వెషన్ వచ్చినా కూడా నాకు ఆన్సర్ చేయలేకపోతున్నాను. అసలు నా లైఫ్ ఏంటి? నేనసలు సరిగ్గా చదవలేకపోతున్నాను. నేను చాలా ఫోకస్ పెడుతున్నాను. చాలా చాలా అదే ధ్యాసలో ఉన్నాను. అదే దాని మీదే ఫోకస్ పెట్టాను. కానీ ఏంటి? నేనెంత చదివినా కూడా నాకు మంచి మార్కులు రావట్లేదు అని అనుకుంటున్నట్లయితే ఈ వీడియో మీకోసమే. ఖచ్చితంగా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, స్కూల్ స్టూడెంట్స్ అయినా, కాలేజ్ స్టూడెంట్స్ అయినా ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. మీకు ఇప్పటి నుంచి మీరు అనుకున్నట్లు మీ యొక్క రిజల్ట్ అనేది ఖచ్చితంగా మీకు లభించిస్తుంది, లభించి తీరుతుంది. ఖచ్చితంగా చూడండి. రైట్? ఏం చెయ్యాలి? మనం నేర్చుకుంది మనం ఎగ్జామ్‌లో బాగా పర్ఫార్మెన్స్ చేయాలి. మంచిగా మార్క్స్ రావాలి అంటే మనం ఏం చేయాలి అంటే, మెయిన్‌గా మనం చేయాల్సింది ఏంటంటే, మన ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వారితో ఎటువంటి డిస్కస్ పెట్టొద్దు. ఏంటి ఆ డిస్కషన్ అంటే, నీకేంలే నువ్వు బాగా చదువుతావు, నేను అసలు చదవను. మనం బాగా చదువుతాం, మనకు తెలుసు, మనం బాగా చదువుతామని మనకు తెలుసు. కానీ మనం ఇలా ఇలా చేస్తూ ఉంటాం. ఏంటి, మనం బాగా చదివే వాళ్ళమైనా వాళ్ళ ముందు ఏమంటామంటే, అసలు నాకేం రాదు, మనం అన్నీ నేర్చుకొని పోతాం. కానీ ఈ డ్రామా అనేది మనం చేస్తూ ఉంటాం. నాకేం రాదు, అసలు నేనేం చదవలేదు అని అంటాము. ఎగ్జామ్లో రాస్తాము. ఓకే, రాస్తాం, మంచి మార్కులు వచ్చాయనుకోండి, వస్తాయి అనుకోండి. కానీ నెక్స్ట్ ఫస్ట్ సారి వచ్చాయనుకోండి, next time, next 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 రావు మనకి. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. ఇన్ఫర్మేషన్ మనమే వేసుకుంటున్నాం. మనం డ్రామా చేస్తున్నామని అనుకోండి, డ్రామా అని మనకు తెలుసు. కానీ ఈ డ్రామా వల్ల ఏమవుతుందంటే ఇన్ఫర్మేషన్ మన లోపలికి వెళ్ళిపోతుంది సింపుల్గా. చాలా అంటే చాలా సింపుల్గా వెళ్ళిపోతుంది. మనకు ఎగ్జామ్లో ఇలా జరుగుతూ ఉంటుంది. ఏంటి, సరిగ్గా పర్ఫార్మెన్స్ చేయలేకపోవటం, సరిగ్గా మనం ప్రజెంటేషన్ చేయకపోవటం, మార్క్స్ అనేవి అంతంత మాత్రమే రావటం, ఇలా జరుగుతూ ఉంటుంది. సో మనం చేయాల్సింది ఇదే. మనం ఎవరైనా అడిగారనుకోండి, ఏం ప్రిపేర్ అయ్యావంటే, ఎస్, చాలా అంటే చాలా బాగా ప్రిపేర్ అయ్యాను. మీరు ఏదైతే చేశారో చెప్పండి, నిజంగా చాలా బాగా ప్రిపేర్ అయ్యానని చెప్పండి. అంటే ఇంకోటి, అమ్మో వాడు బాగా చదువుతున్నాడు, వీడు బాగా చదువుతున్నాడు, అమ్మాయి బాగా చదువుతుంది, వాళ్ళకి మార్క్స్ వచ్చేస్తాయేమో, ఇటువంటి భయాన్ని, ఇటువంటి టెన్షన్ని వదిలేయండి, వదిలేయండి, వదిలేయండి. అస్సలొద్దు, అస్సలొద్దు. ఎందుకంటే దీనివల్ల ఏమవుతుందంటే ఇదొక భయం, ఇదొక టెన్షన్ లాగా మీకు తయారవుతుంది కదా. అలా అనుకుంటున్నప్పుడు ఏం జరుగుతుందంటే ఆ ఇన్ఫర్మేషన్ మన లోపలికి వెళ్ళిపోతుంది. ఆ ఫీలింగ్, ఆ ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతే ఆ భయం అనేది మనలో ఉన్నప్పుడు మనం ఎంత నేర్చుకున్నా కూడా మనం ఎగ్జామ్‌లో సరిగ్గా పర్ఫార్మెన్స్ చేయలేము. ఎంత నేర్చుకున్నా కూడా ఎగ్జామ్‌లో పర్ఫార్మెన్స్ చేయలేము. మార్క్స్ అనేవి మనకు అలానే రావటం జరుగుతుంది. ఈ భయాన్ని, ఈ టెన్షన్‌ను, ఈ వర్రీను వదిలేయండి. వేసుకోవద్దు, వేసుకోవద్దు, వేసుకోవద్దు. మీరు నేర్చుకున్నారా? ఎవరైనా అడిగారా? ఎలా చదివావు? నేర్చుకున్నావంటే బాగా చదివాను. బాగా చదివాను, నేర్చుకున్నాను, అన్నీ నేర్చుకున్నానని చెప్పండి. బాగా చదివాను, అన్నీ నేర్చుకున్నానని చెప్పండి. ధైర్యంగా చెప్పండి. పక్క వాళ్ళ గురించి ఎవ్వరి గురించి ఆలోచించొద్దు. ఎగ్జామ్ హాల్లోకెళ్ళారా? మీరేం నేర్చుకున్నారో అది రాయండి. మీరు చదివిన క్వెషన్ రాలేదా? భయం. అక్కడ మళ్ళీ మనం మిస్టేక్ అనేది చేస్తుంటాం. మిస్టేక్ కాదది. మిస్టేక్ కాదు. నిజంగా మిస్టేక్ కాదు. సారీ, మిస్టేక్ అన్నాను. మిస్టేక్ కాదు. మనం చదువుకున్న క్వెషన్స్ అక్కడ రాకుంటే మనకు ఆటోమేటిక్‌గా భయమేస్తుంది. మీరేం చేయాలి? చదువుకున్న క్వెషన్స్ అంటే మనం ప్రిపేర్ అయిన క్వెషన్స్ రాలేదనుకోండి ఎగ్జామ్ పేపర్‌లో, మీరు చేయాల్సింది అక్కడ మనకు టెన్షన్ వచ్చేస్తుంది. భయం వచ్చేస్తుంది. ఈ టెన్షన్ వచ్చిందా? భయం వచ్చిందా? ఏం భయపడొద్దు. ఎందుకంటే మనలో నుంచి కర్మ అనేది వెళ్ళిపోతుంది. కర్మ అంటే ఇన్ఫర్మేషన్. ఈ భయం అనేది మనకు భయం వచ్చిందంటే భయం అనేది వెళ్ళిపోతుంది అని అర్థం అంతే. మనం ఎక్స్ట్రాగా భయపడ్డామనుకోండి, అది ఇన్ఫర్మేషన్ మనం వేసుకుంటున్నట్లు. కానీ మనకు తెలియకుండా మనం ప్రిపేర్ అయిన క్వెషన్ మనకు రాలేదనుకోండి, అప్పుడు మనకు భయం వచ్చేస్తుందనుకోండి. మనం ప్రిపేర్ అయిన క్వెషన్ మనకు రాలేదు అంటే మనలోంచి కర్మ వెళ్ళిపోతుంది అని అర్థం. యెస్. ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది అని అర్థం. ఇక్కడ వెళ్ళిపోతున్నందుకు మనం సంతోషించాలి. హ్యాపీగా ఫీల్ అవ్వాలి. సంతోషంగా ఫీల్ అవ్వాలి. హ్యాపీగా ఫీల్ అవ్వాలి. చదివిన క్వెషన్ రాలేదా? అక్కడ మీరేం చేయగలరు? నిజం చెప్పండి. అక్కడ ఏం చదివిన క్వెషన్ రాలేదనుకోండి, ప్రిపేర్ అయిన క్వెషన్ రాలేదనుకోండి, నిజానికి ఏం చేయగలరు? ఏం చేయలేం కదా! ఏం చేయలేం. కానీ మనకు తెలియకుండా భయమేస్తుంది. ఈ భయం అనేది మనలోని ఇన్ఫర్మేషన్ బయటకు వెళ్తున్నప్పుడు మనకు ఆ ఫీలింగ్ అనేది కలుగుతుంది. ఆ భయం, ఆ టెన్షన్ అనేది కలుగుతుంది. ఇటువంటి టైంలో ఏం చేస్తారంటే, భయమొచ్చిందా? టెన్షన్ వచ్చిందా? యెస్, రానివ్వండి. రానివ్వండి. వస్తుంది, రానివ్వండి. వచ్చినప్పుడు లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ బయటకు వెళ్ళిపోతుంది. అంటే కర్మ అనేది బయటకు వెళ్ళిపోతుంది. మనం చేయాల్సింది ఒకటే. దిగులు పడొద్దు. టెన్షన్ పెట్టుకోవద్దు. దిగులు పడొద్దు. మీరు నేర్చుకుంది, మీరు బాగా నేర్చుకున్నారు. మీరు బాగా చదివారు. అక్కడ క్వెషన్ రావడానికి, రాకపోవడానికి మీరేం చేస్తారు? మీరేం చేయలేరు. అక్కడ రాకపోవడం కూడా మన మంచి కోసమే జరిగింది. ఎందుకంటారా? ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయింది మనలో నుంచి. అర్థమవుతుందా? కర్మ వెళ్ళిపోయింది మనలో నుంచి.
సో, ఇలా జరుగుతుంది అనమాట. ఇవి ట్రై చేయండి. ఇవి పాటించండి. అంటే సారీ, ఇవి ఒకసారి చేసి చూడండి. రైట్? అండ్ చెప్పాను కదా! మీరు ప్రిపేర్ అయిన క్వెషన్స్ కానీ ఒకవేళ రాకుంటే ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది అని అర్థం. కర్మ వెళ్ళిపోతుంది అని అర్థం. కర్మ మనకు అవసరం లేని కర్మ అది. ఎగ్జామ్ పేపర్ తీసారా? మీరు ప్రిపేర్ అయిన క్వెషన్స్ రాలేదా? హ్యాపీగా హ్యాపీ సంతోషించాల్సిన విషయం ఇది. ఎందుకంటే మనం ప్రిపేర్ అయిన క్వెషన్ రాలేదు అంటే మనలోంచి ఇన్ఫర్మేషన్ కర్మ వెళ్ళిపోయింది. భయపడాల్సిన అవసరం లేదు. బాధపడాల్సిన అవసరం లేదు. మీరు ఎంత నేర్చుకోవాలో అంత నేర్చుకున్నారు. ఎంత ప్రిపేర్ అవ్వాలో అంత ప్రిపేర్ అయ్యారు. కానీ రాకుంటే మీరు అస్సలు బాధపడాల్సిన విషయం లేదు. మీరు ఎంతగా పర్ఫార్మెన్స్ చేయాలో అంతగా పర్ఫార్మెన్స్ చేయండి ఎగ్జామ్‌లో. అండ్ ఇవి పాటించండి. నెక్స్ట్ టైం ఖచ్చితంగా మీరు నేర్చుకున్నది మీకొచ్చి తీరుతుంది. ఈ భయంని ఎప్పుడైతే వేసుకోకుండా ఉంటామో, ఈ భయంని, ఈ టెన్షన్ ఎప్పుడైతే మీకు క్వెషన్ వచ్చిందనుకోండి, I mean మీరు ప్రిపేర్ అయిన క్వెషన్ రాలేదు అనుకోండి, సో, అప్పుడు మనం భయపడ్డామనుకోండి, నెక్స్ట్ ఎగ్జామ్‌లో కూడా మనకు అదే రిపీట్ అవుతూ ఉంటుంది. అదే రిపీట్ అవుతూ ఉంటుంది. అంటే మీరు చదివిన క్వెషన్ అక్కడ రాదు. అక్కడ చదివిన మీరు నేర్చుకున్న క్వెషన్ అక్కడ రాదు. సో, అలా జరగకుండా నెక్స్ట్ టైం అలా జరగకుండా ఉండాలి అంటే మీరు ప్రిపేర్ అయిన క్వెషన్ రాలేదా? ఓకే. రాలేదు. ఓకే. వదిలేయండి. వదిలేయండి. బాధపడొద్దు. మీరు బాధపడొద్దు. భయమేస్తుంది. ఓకే. టెన్షన్ వస్తుంది. రైట్. ఓకే. ఎక్స్ట్రాగా మీరు బాధపడొద్దు. మీరు వరీ అవ్వద్దు. బాధపడ్డారంటే ఇన్ఫర్మేషన్ను వేసుకుంటున్నట్లే. సో, ఈ బాధపడకుండా ఈ ఇన్ఫర్మేషన్ ఈ బాధ, ఈ భయం అనేది, ఈ టెన్షన్ అనేది వేసుకోకుండా ఉంటే ఏం జరుగుతుందో తెలుసా? హ్యాపీగా ఉంటే ఏం జరుగుతుందో తెలుసా? నెక్స్ట్ ఎగ్జామ్ ఏదైతే వస్తుందో అప్పుడు మీరేం నేర్చుకున్నారో అవే వస్తాయి. ఖచ్చితంగా అవే వచ్చి తీరుతాయి. ట్రై చేయండి ఒకసారి. ట్రై చేయండి మీరు ఫస్ట్. ట్రై చేయండి. మీరేం నేర్చుకున్నారో అవే వస్తాయి. మీరేం ప్రిపేర్ అయ్యారో అవే వస్తాయి. ఖచ్చితంగా మీరు 100% పర్ఫార్మెన్స్ చాలా అంటే చాలా మంచిగా చేస్తారు. So, thank you. మీరు చూస్తూ ఉండండి ఎడ్యుకేషన్‌కి సంబంధించి నేను ఇంకా ఎలా, ఏంటి అనే సంగతి నేను చెప్తూ ఉంటాను. Right. Thank you. Thank you so much. And all the best.